బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై పరుగులకే ఆలౌటైంది. అనంతరం బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా మొదటి రోజు ఆట ముగిసే సమయానికి ఇరవై ఏడు ఓవర్లు ముగిసే సమయానికి ఏడు వికెట్లు నష్టపోయి అరవై ఏడు పరుగులు చేసింది. ఒక విధంగా చెప్పాలంటే టీమిండియా బౌలింగ్ ధాటికి ఆస్ట్రేలియా బ్యాటర్లు చేతులెత్తేశారని చెప్పాలి. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఆడమ్ గిల్క్రిస్ట్ టీమిండియాలో మొదట బ్యాటింగ్లో విఫలమైనా బౌలింగ్లో మాత్రం చాలా అద్భుతంగా రాణించారని టీమిండియా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. అయితే ఇంత తక్కువ స్కోరు చేసింది కదా, ఈజీగానే మా ఆటగాళ్లు కొడతారని అనుకున్నాం. కానీ టీమిండియా బౌలింగ్ ధాటికి ఆస్ట్రేలియా టాప్ ఆర్డర్ చేతులెత్తేశారు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. కేవలం పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీసి టీమిండియా బౌలింగ్లో కీలక పాత్ర పోషించాడు. అలాగే మహమ్మద్ సిరాజ్ కూడా చాలా అద్భుతమైన బౌలింగ్ చేశాడని మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రాపై ప్రశంసల వర్షం కురిపించాడు ఆస్ట్రేలియా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఆడమ్ గిల్క్రిస్ట్. టీమిండియాను ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉంటుందని అన్నాడు.